My dear children, అనాథ జీవులకు సాయం చేయడం ప్రభుకి సేవ చేయడమే. మీరు చేయబోతున్న ఈ నిస్వార్థ సేవను పైనుండి ప్రభు పరికిస్తున్నాడు, మిమ్ములను పరిరక్షిస్తాడు. అందరూ నిధి సేకరించుటకు వెళ్ళండి.
మహాజనులారా, అనాథలైన బాలబాలికలకు విరివిగా విరాళాలివ్వండి. సర్వలోక రక్షకుడైన ప్రభువు యొక్క ఆశీస్సులను పొందండి. దయార్థ హృదయంతో విరివిగా విరాళాలివ్వండి. ప్రభు కృపకు పాత్రులు కండి.
వస్తాను ఫాదర్.
ఉండు బాబు, ప్రార్థన పూర్తయ్యాక వెళ్దువుగాని. అరే, ఇందులో నిన్నటి విరాళం కూడా లేదే, ఎవరిది?
నాది కాదు ఫాదర్, నాది అది.
My dear children, తప్పు చేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసేవాడు దోషి, తన తప్పును ఒప్పుకున్నవాడు మనిషి. కమాన్, మీలో దోషి ఎవరో చెప్పి మనిషిగా మారండి.
I'm sorry father, ఆ తప్పు చేసింది నేను.
మేరీ, నో, ఓ అనాథగా ఈ చర్చిలో పుట్టి పెరిగి నిజమైన క్రిస్టియన్గా ప్రభు ఆశీస్సులు పొందిన నువ్వు దొంగతనం చేశావంటే నేను నమ్మను. I can't believe it.
Oh Jesus, నన్ను మన్నించు. నీవిచ్చిన ఈ మానవ జన్మలో నా బుద్ధి జ్ఞానాలను స్వార్థానికి బలిపెట్టి అనాథ పిల్లల డబ్బులు దొంగిలించాను. నా పాపాన్ని కడిగి నాకు పరిశుద్ధాత్మను ప్రసాదించు.
ప్రభు నిన్ను మన్నించుగాక. సర్వలోక రక్షకుడు అయిన ఓ ప్రభువా, నీ బిడ్డలైన వీరికి మంచి మార్గమును చూపుము, పరిశుద్ధాత్మను ప్రసాదించుము. ఆమేన్.
వెళ్ళొస్తాను ఫాదర్.
Okay my child.
నన్ను క్షమించండి.
మనుషులందరినీ క్షమించవలసిందా ప్రభు ఒక్కడే.
ఇల్లు మారేనా వీధి మారేనా?
యో చంద్రశేఖరమా, ఇది మన ఇల్లే గాని రావయ్యా లోనకే.
స్వాగతం సుస్వాగతం. మచ్చలేని కార్మికుడవు నీవే, ఇద్దరు బిడ్డల తండ్రివి నీవే.
ఏమిటి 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 అలంకారం?
ఏమి తెలియనట్టే మాట్లాడుతున్నాడు.
ఏం తెలియదురా నాకు?
తెలియనట్టే.
అరే
ఎరా పార్టీ ఇవ్వాల్సి వస్తుందని మ్యారేజ్ డే అన్న విషయం చెప్పడం మానేస్తావా?
మ్యారేజ్ డేనా? వీడిదా నీదా?
నాది.
నీదా? అమ్మ చచ్చి ముప్పై ఏళ్ళు అయితే మ్యారేజ్ డే ఇప్పుడు గుర్తొచ్చిందా?
పిచ్చి వెధవా, ఇది నీ పెళ్లి రోజేరా.
అమ్మో, ఇంతకొచ్చేందుకు డబ్బెక్కడిది నాన్న?
దేవుడిచ్చాడు.
దేవుడా?
యో తొందరగా రండి అయ్యా, బిర్యానీ రెడీ.
బిర్యానీయా? ఇంతమందికి బిర్యానీయా? డబ్బెక్కడిది నాన్న?
దేవుడిచ్చాడు రా.
దేవుడు ఇవ్వటం ఏంటన్నా?
యో ఎవడో ఇచ్చాడు, తొందరగా రండి అయ్యా, బిర్యానీ చల్లారిపోతుంది.
నీ తిండి తగలడా, అసలు మనిషి రెడీ రావద్దు. పుట్టాడు, నువ్వు వెళ్ళి వెళ్ళు.
దేవుడిచ్చాడు.
డబ్బెక్కడిది?
దేవుడిచ్చాడు.
డబ్బెక్కడిది?
దేవుడిచ్చాడు అంటుంటే వెళ్ళి కాటన్ దొరలాగా తయారయ్యరా.
డబ్బెక్కడిది?
దేవుడిచ్చాడు.
యో బిర్యానీ.
లేడీస్ ఉన్నారు కాబట్టి బతికిపోయావు. బిర్యానీ కావాలా? బిర్యానీ కావాలా నీకు?
డబ్బెక్కడిది?
దేవుడిచ్చాడు.
లేడీస్ అండ్ జెంటల్మెన్, ఈ శుభ సందర్భంలో
బిర్యానీ చల్లారిపోతా ఉన్నది.
బిర్యానీ తగలయ్యా. ఇలాంటి వాళ్ళని పది మందిని గల్ఫారికి పంపిస్తే దరిద్రం వదిలిపోద్ది.
యో అసలు పెద్ద మొఖం ఆయన ఎవడయ్యా? తెగినట్టు తెగ గుర్తా ఉన్నాడా? వండుకుంది ఎందుకు? సప్పంగా చల్లారిపోయినాక తింటానికా?
సరే సరే సరే,
తొందరగా
వివాహ భోజనం.
రండి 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 రండి. మీరు కాస్త అవతలకి సర్దుకుంటారా?
నువ్వు కూడా మొన్నలే వచ్చి కూకున్నా. దొరుకు దొరుకు. ఏమాకులు ఏందో ఇంకొకటి వేసుకో అబ్బాయా.
ఏంటి?
యో జరగండి.
చాలా thanks నాన్న, ఇదంతా నాకే కదా.
నోరుమై, నాకు అల్సర్ ఉంది. పెదవా, ఫంక్షన్ నీది, ముందు పంక్తిలో కూర్చుంటావా? అందరూ తిన్నారో లేదో కనుక్కుని మిగిలితే నువ్వు తినాలి, అది ఇంగ్లీష్ వాడి మర్యాద.
డబ్బెక్కడిది?
ఎవడిచ్చాడు?
బొబ్బట్లు, పులిహోర, మైసూర్ పాకు తినండి, బాగా తినండి. మైసూర్ పాకు.
తొందరగా వడ్డించండి, ఆలస్యం అయితే ఆలు తినేస్తారు. రండి.
యో బిర్యానీ బిర్యానీ
చాలు చాలు.
దా పెట్టు. ఇదిగో ఏందా ఇది పసిపిల్లోడికి పెట్టినట్టు ఇటీ.
ఏయ్ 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 తినరా నీ దరిద్రాన్ని కడుపుకి తినరా, తిను.
నువ్వు ఉండరా, వాడి సంగతి నీకు చెప్పాను, నీకు తెలియదు, మారుతూ పెట్టుకోకు నీకు.
వాడు ఎలా తింటున్నాడు చూసావు కదా.
ఇదిగో ఏం వడ్డిస్తున్నాయా ఇదే? నాకు బిర్యానీ పెట్టలేదు, ఈయనకేమో బొబ్బట్టు మైసూర్ పాకు పెట్టలేదు. చూసుకోవద్దా మళ్ళీ దాండే. ఏ తెత్తళ్ళు గారు.
ఇటు తిరిగి ఇటు తిరిగే లోపు ఇంత పొలం ఎట్లా తిన్నావురా నాయన నువ్వు? నువ్వు మామూలు మనిషివి కాదు రోయ్. వామ్మో.
మళ్ళీ పెడతారు తినరా.
ఆ,
రేయ్, నీ ఫ్రెండ్స్ అంతా నీట్ అయిపోయారా? రూపాయి పావలా సరుకు.
సరే గాని ఇప్పటికైనా నిజం చెప్పినా, నీకు ఆ డబ్బు ఎక్కడిది?
అబద్ధాలాటం నాకు కాటం దొరికి అలవాట్లేదా? దేవుడిచ్చాడు, that's all.
దేవుడు ఇవ్వటం ఏంటన్నా? ఇదేమో దోపరయుగమా త్రేతాయుగమా? ఏ గుళ్ళైనా దొంగతనం చేశావా?
నా దొంగతనాలు గుడి లెవెల్కి పెరుగుంటే నేను నీకు తండ్రిగా పుట్టేవాడిని కదరా, ఏ లక్షాధికారిగానో పుట్టుండేవాడిని. దేవుడిచ్చాడు.
అబ్బా నాకు టెన్షన్ పెరిగిపోతుంది. దశ పెట్టకుండా నీకు ఆ డబ్బు ఇచ్చిన దేవుడి పేరు ఏమిటో చెప్పు.
ఏమీ లేదురా, పొద్దున్నే ఏమీ తోచక బూజు దులుపుతుంటే మా వెంకటగాడి ఫోటో వెనకాల వెయ్యి రూపాయలు దొరికింది.
అమ్మా అమ్మా నా గొప్ప కొల్లేరైపోయింది.
ఏమిటండి?
అయిపోయాను, టోటల్గా డక్అవుట్ అయిపోయాను. ఈ మహానుభావుడు భక్త భద్ర త్యాగేలాగా దేవుడిచ్చాడు దేవుడిచ్చాడు ఇందాక నుంచి చట్టుతున్నాడే, అది నా డబ్బు. మూడు నెలలు అద్దె బాకీ ఉందని అప్పు తీసుకొచ్చాను.
ఒరేయ్, ఆ గరుడాచలానికి మనం అద్దె అక్కర్లేదు, ఎందుకంటే రెండు నెలల అద్దెకి సరిపడా బిర్యానీ వాడే తినేశాడు. అయినా నీ డబ్బు అయితే నీ జేబులో పెట్టుకోవాలి, లేకపోతే పెట్టులో పెట్టుకోవాలి. నా ఫోటో వెనకాల ఎందుకు తగలెట్టావురా?
ఆ తగలెట్టాను. జేబులో పెట్టుకుంటే బయట దొంగలు, ఇంట్లో పెట్టుకుంటే ఇంటి దొంగలు, ఎవరు కనపడకుండా సేఫ్ గా ఉంటుందని ఆ ఫోటో వెనకాల పెడితే అది కూడా నీకు కనబడింది. అయినా ప్రసాదం పెట్టండి, దండం కూడా పెట్టండి నీ ఫేస్ కి దేవుడు డబ్బు ఎలా ఇస్తాడు అనుకున్నావు? ప్రాణం పోతున్నా వీసం ఎత్తు పనిచేయని వాడివి పూజ దులిపావు నాన్న.
నీతో నానా కూతలు పట్టానికి రా. ఎస్ చూడు నాయనా, నువ్వు దాచుకున్న డబ్బు కొట్టేయడానికి నేను బూజు దులపలేదు. నేను బూజు దులుపుతుండగా ఆ డబ్బు నాకు దొరికింది.
మళ్ళీ దొరికిందంటారేమిటి? అది నేను దాచుకున్న డబ్బు.
You are talking too much. నా దృష్టిలో అది దొరికిన డబ్బే. అయినా డబ్బు దొరికిన వెంటనే డాక్టర్ దగ్గరికి పోకుండా నీ ఫంక్షన్ చేశానే. నా బుద్ధిని నా బుద్ధిని
దీంతో కొట్టుకో.
మార్వాడి దీన్ని పెట్టుకుంటాడో లేదో.